దాదాపుగా మన ఆరు వందల క్వింటల్ పచ్చడిక ధాన్యం బియ్యం కూడా బియ్యము బట్టలు నూనె అన్ని కూడా ఇక్కడి నుంచి మూడు టిప్పర్లో తరలించి అక్కడున్న ప్రజలకి అందించిన మనకు కూడా సాయం అందించారు కాబట్టి మన గుంటెక నియోజకవర్గం ఇక్కడ దాతలు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఉన్నాయి ప్రజలకు మేలు చేయాలా ప్రజల కోసమే కష్టపడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే ఇంట్లో కూర్చోద్దండి మంత్రుల మీరు ఇంట్లో కూర్చోదండి వేరే జిల్లాలకు పోయి వేరే రాష్ట్రాలకు పోయి సేద తీర్చుకునే కావద్దు మీరు ప్రజల కోసం వచ్చారు ప్రజల కోసం మనం గెలిపించారు ప్రజలకు బాగుండాలని చెప్పేసి ఈరోజు కేబినెట్ కూడా దాదాపుగా పొద్దున్న పదకొండు గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల కోసమే ఆయన పాట అంటే మన అందరూ బాగుండాలా మన రాష్ట్రం బాగుండాలా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో అదేవిధంగా మన పిల్లలు చదువుకున్న పిల్లవాడికి ఉద్యోగాల అవకాశాలు కల్పించిన కల్పిస్తానని చెప్పేసిన బలసంగా ఈరోజు ఉద్యోగాల అవకాశాలు కూడా కనిపించే కనుక మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అన్ని విధాలుగా ఆదుకునే దానికి మన పెద్ద ఆయన ఉన్నాడు ఇక్కడ కూడా మన గుంటకల్ నియోజకవర్గం కూడా అభివృద్ధి పటంలో నడిపేదానికి కానీ మున్సిపాలిటీని అభివృద్ధి చేసేదానికి కానీ మన గ్రామాలు అభివృద్ధి చేసుకునే దానికి కానీ దాదాపుగా ఒక్కొక్క మండలానికి మూడు కోట్ల రూపాయలు వచ్చింది మూడు కోట్లు ఎన్ఆర్ఎజీస్ లో మరి పంచాయతీ కి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి దాదాపుగా ఆరు ఆరు కోట్లు రావడం అవన్నీ కార్యక్రమం అభివృద్ధి చేసేదానికి కూడా మన ముఖ్యమంత్రి చేయడం కూడా మంచి అద్భుతమైన సహకారం అందిస్తున్నారు మన గుంటకల్ నియోజకవర్గంలో నీళ్లు తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది అని చెప్పడం ఆ ఎలక్షన్ లో అనుగుణంగా ఈరోజు మన పాతుక చెరువు కావచ్చు వైద్య చెరువు కావచ్చు అదేవిధంగా వృత్తి చెరువు కావచ్చు మన అదృష్టం భాగంగా ఈ మూడు చెరువుల్లో నీళ్ళు కూడా ఈరోజు చాలా బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నామంటే వర్ణదేవుడు కూడా కరిగి కరణించాడు అదే విధంగా ప్రజలు కూడా అక్కడక్కడ నీళ్లు లేని సమస్య ఉంటే ఖచ్చితంగా బోర్లు ద్వారా సప్లై చేసి బోర్డు కూడా రీఛార్జ్ అవుతున్నాయి అన్ని విధాలుగా నీళ్లు లేని ప్రాబ్లం ఈ గుంటకల్ నియోజకవర్గంలో చేయించి చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం తెలుసుకుంటున్నాను